ఎంతోమంది ఉదయాన్నే లేచిన వెంటనే వాళ్ళ యొక్క ఫోన్ చూసుకుంటూ ఉంటారు, ఏమైనా నోటిఫికేషన్స్ వచ్చినాయా, ఎవరైనా కాల్ చేశారా అని. కానీ మీ అందరికీ ఒక విషయం జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు మన యొక్క ఉదయకాలాన్న ఈ యొక్క సూర్యోదయాన్ని మనం చూసామంటే అది దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి. గమనించండి, ఎంతోమంది గనులు గొప్పవాళ్ళు నిన్న రాత్రి నిద్రించారు, కానీ ఒక ఉదయకాలాన్ని చూడలేకపోయారు. కానీ దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ఈరోజు మన కథ ఇంకా ముగియలేదని ఆయన యొక్క ఉచితమైన కృపను బట్టి ఈరోజు మనం లేచి నిలబడి మన యొక్క వీడియోని మనం చూస్తున్నాం. కనుక ఈరోజు దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. గమనించిన ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే గనక ఆయన వాత్సల్యత అనేది ఎడతెగక నిల్చున్నదంటండి. ఆయన కృపగలవాడంట. గమనించిన ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్య భాగం ఎప్పుడు రాయబడింది అని మనం చూసినట్లయితే కనుక అప్పుడు కాలంలో యెరూషలేము పూర్తిగా నాశనం అయ్యింది. ఎప్పుడైతే యెరూషలేము నాశనం అయ్యిందో ఆ యొక్క పరిస్థితిలో ఈ యొక్క వాక్యం అనేది వ్రాయబడి ఉంది. గమనించండి, ఎప్పుడైతే మన జీవితంలో కూడా ఈ యొక్క యెరూషలేము వలె మన యొక్క జీవితంలో కూడా ఎన్నో నాశనాల ద్వారా, ఎన్నో కష్టాల ద్వారా, ఎన్నో పరిస్థితులు బాగోక, ఎన్నో కన్నీళ్ళతో నీ యొక్క జీవితం వెళ్తూ ఉందేమో. ఇక్కడ దేవుని వాక్యం చూసినట్లయితే ఇక్కడ తెలియబడుతుంది, దేవుని యొక్క కృప ప్రతి ఒక్క ఉదయమున కొత్తగా ఉన్నది. ఆయన యొక్క కృప, ఆయన యొక్క వాత్సల్యత అనేది మన మీద ఉన్నది. దేవుని యొక్క కృప అనేది సీజన్ వారీగా కాదు, అనగా ఎండాకాలం, శీతాకాలం, వర్షాకాలం ఆ విధంగా మూడు నెలలకు ఒక్కొక్కలా ఉండదు, లేకపోతే నాలుగు నెలలకు ఒక్కొక్కలా ఉండదు. దేవుని యొక్క కృప అనేది ప్రతి ఉదయమున వచ్చే సూర్యోదయం లాగా ఉంటుంది. అనగా ప్రతి ఉదయమున దేవుని యొక్క ఉచితమైన కృప అనేది మన మీద ఉంటుంది. ఆయన యొక్క వాత్సల్యత అనేది మన మీద ఉంటుంది. ఆయన యొక్క కృపను ఎప్పుడైతే మనం ఆధారం చేసుకొని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో ఆయన స్తుతించే స్తుతిని బట్టి మన యొక్క స్థితి మారుతుంది. ఆయన మనపై చూపించిన కృపను బట్టి మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో చాలామంది గర్వపడుతూ ఉంటారు. ఈరోజు ఉదయాన్నే లేచినంటే అది నా యొక్క ఫిజికల్ యాక్టివిటీని బట్టి, నేను హెల్తీగా ఉండడం బట్టి, నా యొక్క బలాన్ని బట్టి, నా యొక్క ఆధిక్యతను బట్టి, నా యొక్క అర్హత అర్హతను బట్టి అని ఎంతోమంది అతిశయపడుతూ ఉంటారు. కానీ ఈరోజు ఎంతోమంది అటువంటి వారు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చాలామంది నిర్మూలమైపోయారు. కానీ దేవుని యొక్క కృపను బట్టి ఎప్పుడైతే మనం ఆధారపడతామో, దేవుని కృపను, దేవుని యొక్క వాత్సల్యత మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, దేవుని యొక్క కార్యాలు అనేవి మన జీవితంలో మనం చూస్తాం. కనుక ఈరోజు దేవుడు మనపై చూపించిన యొక్క కృపను బట్టి మనం ఆయనకు స్తుతించే వారముగా మనం ఉండాలి. కనుక ఒక్కసారి మనకి మనం ప్రశ్న వేసుకుందాం, ఉదయాన్నే మన దేవుని స్తుతించే వారుగా ఉన్నామా లేదా?
ఆయన యొక్క ఉచితమైన కృపను మనం పొందుకుంటున్నాం, కానీ ఆయనకి తిరిగి మనం స్తుతించే వారంగా మనం ఉన్నామా లేదని ఒక్కసారి మనకు మనం ప్రశ్న వేసుకుందాం. అటువంటి కృప తండ్రి అయిన దేవుడు మనందరికీ కలుగజేయను గాక. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.